నమస్తే, నేను మీ సతీష్. ఆడలేక మధ్యల దరువు అంటారు. ప్రస్తుతం స్వయం ప్రకటిత స్వామి వేణుస్వామి కానీ ఆయన సతీమణి వీణని కానీ చూస్తే అరే వీళ్ల కోసమే ఈ సామెత పుట్టినట్టుందే అని అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే నిన్న ఒక వీడియోనైతే కనుక వాళ్ళు విడుదల చేశారు. ఆ వీడియోలో కూడా ఒక జర్నలిస్ట్ పైన కొన్ని ఆరోపణలు చేశారు. మరి ఆ ఆరోపణల పైన కూడా జర్నలిస్ట్ మళ్ళీ ఆయన స్పందించారు. ఆ జర్నలిస్ట్ మరెవరో కాదు, tv5 murthy గారు. ఆయన ముప్పై ఏళ్ళగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్నారు. మరి ఆయన పైన వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు కూడా ఏమిటి, మరి దానిపైన వాళ్ళు చేసినటువంటి వీడియో ఏమిటి అనేటువంటిది, ఆ వీడియో ప్రస్తుతం వైరల్గా కూడా మారుతూ ఉంది సోషల్ మీడియాలో. మరి ఒక్కసారి ఆ వీడియో చూసిన తర్వాత అసలు దీనికి సంబంధించి పూర్తిగా ఏ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది, మరి ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆడలేక మద్దెల దరువు అనేటువంటి సామెత వీళ్ళపైన ఎందుకు వస్తూ ఉంది, ఆ సామెత వీళ్ళకే కరెక్ట్గా యాప్ట్ అవుతుంది, వీళ్ళ కోసమే ఆ సామెత కనిపెట్టినట్టుగా ఉంది అనేటువంటి ఒక చర్చలకు కారణం ఏమిటనేటువంటిది కూడా విశ్లేషించుకుందాం. ముందుగా ఆ వీడియో చూద్దాం ఒకసారి.
ఓం నమో వెంకటేశాయ. నన్ను జర్నలిస్టు మూర్తి గారు రెండు వేల పదిహేడులో మహా టీవీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం ప్రారంభించినారు. నన్ను మ్యాక్సిమం నాశనం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినారు. అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత గత ఎనిమిది నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది. డబ్బులు ఇచ్చి నాకు వ్యతిరేకంగా జ్యోతిష్యులతో జ్యోతిష్యులను అలాగే కొంతమంది క్లయింట్ల రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చి నా గురించి టీవీలో డిబేట్లు పెట్టి నా గురించి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలను జర్నలిస్టు మూర్తి గారు చేస్తా ఉన్నారు. సో ఎంతో మంది కష్టాల నుండి, కష్టాల బాధల నుండి తొలగించిన నాకు చివరికి నేనే ఒక చేసుకునేటువంటి మానసికమైన స్థైర్యాన్ని కోల్పోయిన స్థితికి నేను వెళ్ళడం జరిగింది. సో చాలా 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 గత ఎనిమిది నెలల నుండి సుమారు పదిహేను కేజీల బరువు తగ్గిపోవడం జరిగింది.
ఒక జ్యోతిష్కుడికి ఐదు కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి మాకు మనశ్శాంతి లేవు. నేను డల్ అయిపోతే ఇంట్లో వాళ్ళు డల్ అయిపోతారని ఎక్కడికి బలవంతంగా యాక్టివ్ గా ఉన్నాను. ఇద్దామంటే ఐదు కోట్లు అంటే మాట్లాడండి. నా బంగారం, నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి. ఆఖరికి కూడా చేసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే చేసుకుంటే వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా? వేణుస్వామి మీద వచ్చిన ఆ వాటిని తట్టుకోలేక చేసుకున్న వేణు శ్రీవాణి అని వేసేస్తారు. నాకు అలా అలా వృధాగా పోకూడదు. ఈ ఈ వీడియో, ఈ ఆడియో బయటకు లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది. వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు. ఆ చంపేసేదేదో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని బయట పెట్టి ఇంకెవరు మా వల్ల ఒక ఇద్దరైనా సరే ఈ బ్లాక్ మెయిల్స్ దీంట్లోంచి, ఇది ఇండైరెక్ట్ అండి, ఇండైరెక్ట్ ఐదు కోట్లు కట్టలేక పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాధ్యులు?
ఇది చూస్తా ఉన్నాం కదా, ఇది నిన్న వాళ్ళు విడుదల చేసినటువంటి వీడియో. దీంతో పాటుగా ఒక ఆడియోను కూడా విడుదల చేశారు. అది నిన్న tv5 murthy గారు, మరి ఆయన డిబేట్ ఆయన ఏదైతే నిర్వహించారో ఆ డిబేట్ అయిపోయిన తర్వాత మరి ఈ వీడియో బయటకు రావటం, ఇది సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారుతున్నటువంటి క్రమంలో టీవీ ఫైవ్లో వినిపించారు. ఆ ఆడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. ఏమిటి అంటే tv5 murthy గారు ఐదు కోట్ల రూపాయలు వేణుస్వామి అంటే పరాంకుశం వేణు స్వయం ప్రకటిత స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఐదు కోట్లు ఇవ్వమని చెప్పేసని అని చెప్పి ఆయన అయితే గనక ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆయన సతీమణి కూడా ఆయనకి మద్దతుగా వచ్చి, అరే ఒక జ్యోతిష్యుడు కేవలం జాతకాలు చెప్పుకుని బ్రతికేటువంటి వ్యక్తి, ఆయన ఐదు కోట్లు ఏ రకంగా ఇవ్వగలడు, ఆయన ఇవ్వలేకపోతున్నాడని చెప్పేసి ఆయన ఇవ్వట్లేదని చెప్పి ఆయన పైన దాడి చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పి ఆ డబ్బులు ఇవ్వలేక పరువు కోసం మేము ఈ రోజున ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. కానీ మేము ఆత్మహత్య చేసుకోవట్లేదు. కాబట్టి బ్రాహ్మణ సంఘాలు, అలాగే జ్యోతిష్య సంఘాలు, ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉన్నారో, ప్రజాస్వామ్యవాదులు, మీరంతా కూడా మాకు మద్దతుగా రండి అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా ఈ రోజున గగ్గోలు పెడతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, గడిచిన కొద్ది రోజులుగా ఒక మూడు నాలుగు రోజుల నుంచి అనుకుంటా టీవీ ఫైవ్ ఛానల్లో మూర్తి గారు, journalist murthy గారు ఆయన డిబేట్ నిర్వహిస్తూ ఉంటారు. ఆయన డిబేట్లో పూర్తిగా ఈ వేణుస్వామి అనేటువంటి వ్యక్తి, ఆయన ఏ రకమైనటువంటి వ్యక్తి, ఎలాంటి ఇది చేస్తూ ఉంటాడు, ఆయన చేసేటువంటి పూజలు ఏమిటి, ఆయన చెప్పేటువంటి జాతకాలు ఏమిటి, ఆయన చెప్పేటువంటి జ్యోతిష్యం ఏమిటి, అసలు నిజంగా వేణుస్వామి అని చెప్పి చెప్పుకునేటువంటి వ్యక్తి నిజంగా స్వామి అనిపించుకోవడానికి అర్హుడా, జాతకాలు చెప్పడం ఇతనికి తెలుసా, ఇతను చేసేటువంటి పూజల్లో ఎక్కడైనా కూడా వాస్తవం ఉందా, ఏదైతే ఈ జాతకం ద్వారా మీకున్నటువంటి ఈ జాతకరీత్యా మీకు ఇలాంటి శాంతి పూజలు చేయాలి, మీకు అలాంటి పూజలు చేయాలి అని చెప్పేసి ఈయన ఏవైతే గనక ఆయన దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్ ఉంటారో వాళ్ళని ఏ రకంగా మోసం చేస్తూ ఉన్నాడు, ఏ రకంగా సెలబ్రిటీ ముఖ్యంగా చూస్తే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, ముఖ్యంగా మహిళలు, మహిళల్ని ఏ రకంగా జాతకాల పేరుతోటి, జ్యోతిష్యాల పేరుతోటి వాళ్ళని ఈ వేణు, పరాంకుశం వేణు ఎలాగ మోసం చేస్తా ఉన్నాడు, ఏ రకంగా వంచిస్తా ఉన్నాడు అనేటువంటిది పూర్తిగా మూర్తి గారు కళ్లకు కట్టినట్టుగా ఆయన దగ్గరికి వచ్చేటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో, గతంలో వేణుస్వామి దగ్గరికి క్లయింట్స్గా వెళ్ళి బాధింపబడి వేధింపబడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఆ డిబేట్లో కూర్చోబెట్టి వాళ్ళందరి ద్వారా వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ప్రపంచానికి కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకొంతమంది మోసపోకూడదు అని. మరి ఈ వేణు, పరాంకుశం వేణు ఎవరైతే ఉన్నారో అతను నిజంగా జ్యోతిష్యుడా? జ్యోతిష్యుడైతే ఏ రకంగా ఆయనకి జ్యోతిష్యం చెప్పడం ఎవరు, ఆయన గురువు గారు ఎవరు, ఎవరి దగ్గర ఆయన నేర్చుకున్నాడు, ఏ రకంగా ఆయన జ్యోతిష్య శాస్త్రాన్ని ఆయన అవపాసన పట్టాడు, ఎవరి దగ్గర అవపాసన పట్టాడు, ఇవన్నీ కూడా చెప్పాలి కదా. కానీ ఈయన ఏ చెప్పేటువంటి జ్యోతిష్యాలు ఎలా ఉంటాయి, ఈయన చెప్పేటువంటి జాతకాలు ఎలా ఉంటాయి, ఈయన చేసేటువంటి పూజలు ఏమిటి అంటే ఆ చండాలం సోషల్ మీడియాలో బోల్డ్ అంత ఉంది. ఈయన చేసేటువంటి పూజలు ఏమిటి అంటే యోని పూజలు చేస్తాడు, కామాఖ్య పూజలు చేస్తాడు. ఈ రకమైనటువంటి పూజల పేరుతోటి ఏ రకంగా అమాయకమైనటువంటి ప్రజల్ని ఆయన దగ్గర కన్సల్టేషన్కి వెళ్తే, అంటే ఆయన్ని కలిసి మా జాతకం మేము మీతోటి చెప్పించుకోవాలనుకుంటున్నాము అని చెప్పి ఆయన్ని కలవడానికే కన్సల్టేషన్కే ఏడు వేల రూపాయలు కట్టాలి. ఆ ఏడు వేల రూపాయలు కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంకెక్కడికో చెప్తారు, మీరు ఫలానా ప్రాంతానికి వెళ్ళండి, ఋషికేశ్కి వెళ్ళండి, లేదంటే కనుక వారణాసికి వెళ్ళండి, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళండి, కాశీకి వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళు కొన్ని ప్రదేశాలు చెప్తారు. ఆ ప్రదేశానికి వెళ్తే అక్కడ వీళ్ళ గ్యాంగ్ ఉంటారు. ఈ దోపిడీ గ్యాంగ్ ఎవరైతే ఉంటారో వేణుకు సంబంధించినటువంటి గ్యాంగ్ ఆల్రెడీ అక్కడ కొంతమంది ఉంటారు. వాళ్ళంతా ఉండి వాళ్ళకి ఇక్కడ ఈయన కట్టిన ఏడు వేల కన్సల్టేషన్ ఫీజు కాకుండా అక్కడ పూజలు నిర్వహించుకున్నందుకు పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఆయన చెప్పేటువంటి పూజకి సంబంధించి దానికి తగ్గ రేటు ఉంటుంది. ఆ రకంగా రేట్లు పెట్టి వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చి పూజలు చేయించుకున్నాక పూర్తిగా వెళ్ళినటువంటి అతను ఎవరైతే ఉంటాడో, క్లయింట్ ఎవరైతే ఉంటాడో అతన్ని పూర్తిగా అంతా నాకేసిన తర్వాత అతని జేబులో చిల్లు గవ్వ కూడా లేకుండా చేసి ఆఖరికి ఏదో రిటర్న్ టికెట్ వరకు డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ డబ్బులు కూడా మీరు వెనక్కి తీసుకెళ్ళడానికి వీల్లేదు, వాటిని కూడా ఇక్కడ అన్నదానాలకో ఇంకో దానికో ఇవ్వాలి అని చెప్పేసి అని ఆ డబ్బులు కూడా గుంజేస్తారు. అవి మేమే ఇస్తాం, మాకే ఇచ్చేయండి అని. పోనీ వెళ్ళినటువంటి వ్యక్తి ఎక్కడ పడితే అక్కడ బయట తనకి ఇష్టమైన చోట ఉండేటువంటి అవకాశం ఉంటుందా అంటే లేదు. ఒకవేళ నేను ఒక క్లయింట్గా వేణుస్వామి దగ్గరికి వెళ్తే నా జాతకం చూసి నీ జాతకంలో ఈ దోషాలు ఉన్నాయి, నీ జాతకంలో ఇన్ని అష్టదరిద్రాలు నిష్టదరిద్రాలు అన్నీ ఉన్నాయి, కాబట్టి నీకు ఈ శాంతి పూజలు చేయాలి, ఈ పూజలన్నీ చేయించడానికి ఫలానా ప్రాంతానికి వెళ్ళు, అక్కడ వాళ్ళు ఉంటారు, వాళ్ళు నీకు చేసి పెడతారు అని చెప్పి పంపుతాడు. నేను అక్కడికి వెళ్ళాక వెళ్ళిన దగ్గర నుంచి నేను ఏ హోటల్లో దిగాలో వాళ్లే నిర్ణయిస్తారు. ఆ హోటల్ వాడు ఎంత ప్రైస్ చెప్తే అంత రేటుకి నేను ఆ హోటల్లో దిగాల్సిందే. అక్కడ దిగిన తర్వాత నేను పూజ చేయించుకుంటే ఆ పూజకి పాతిక వేలు అయితే పాతిక వేలు అక్కడ కట్టాలి. అది కాకుండా బ్రాహ్మలకు ఇవ్వాలని చెప్పేసని, బ్రహ్మచారులకు ఇవ్వాలని చెప్పేసని, అన్నదానానికి ఇవ్వాలి అని చెప్పేసని మళ్ళీ పూజకి కట్టిన పాతిక వేలో యాభై వేలో ఎంత కట్టించుకుంటారో అది కాకుండా మిగతా మళ్ళీ దోపిడీ అంతా వేరుగా ఉంటుంది. ఇవన్నీ అయిపోయాక రిటర్న్ వచ్చేసేటప్పుడు మన దగ్గర ఎంతో కొంత ఎక్స్ట్రా పెట్టుకుని వెళ్తాం కదా డబ్బులు, ఎందుకంటే చాలీ చాలకుండా వెళ్తే ఇబ్బంది పడతాము అని చెప్పి ఎక్సెసే పెట్టుకుని వెళ్తాం. అలా మిగిలిన డబ్బు ఏమైనా ఉన్నట్టు వాళ్ళ కంటపడితే మీరు తీసుకొచ్చిన డబ్బు వెనక్కి తీసుకెళ్తే మీరు చేయించుకున్నటువంటి ఈ పూజకి ఫలితం దక్కదు, కాబట్టి మీరు ఇది చేయించకూడదు, మీరు ఆ డబ్బులు వెనక్కి తీసుకెళ్ళకూడదు, ఆ డబ్బులు మాకు ఇచ్చేయండి, మేము అన్నదానానికి కట్టేస్తామని చెప్పేసి ఆ డబ్బులు కూడా దోచేస్తారు. కేవలం ఉత్త చేతులతో మనం అక్కడి నుంచి రావాలి. ఆ రకంగా అనేక మంది బాధింపబడ్డారు ఈ వేణుస్వామి వల్ల, ఈయన గ్యాంగ్ వల్ల, వీళ్ళ దోపిడీలకు గురైనటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా. అలాంటి బాధితులంతా ఈ రోజున బయటకు వచ్చి మూర్తి గారు డిబేట్లు పెడతా ఉంటే ఆ డిబేట్లలో కూర్చుని వాళ్ళు వాస్తవాలు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మొన్న ఎన్నికల సమయంలో కూడా మనం చూసాం, నవంబర్ ముప్పైన తెలంగాణ ఎన్నికలు జరుగుతూ ఉంటే అబ్బే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నలభై స్థానాలు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అని చెప్పాడు. ఇక బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ నాయకత్వంలో కేటీఆర్ ముఖ్యమంత్రి అయిపోతాడు నేరుగా అని చెప్పాడు. కేసీఆర్ గారు కూడా కాదు, కేటీఆరే డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయిపోతారు అని చెప్పి చెప్పాడు ఇదే వేణుస్వామి. మరి ఎన్నికల ఫలితాలు ఎలా వచ్చినాయో మనం డిసెంబర్ నాలుగో తారీఖున చూసాం కదా. ఇక్కడ ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ఈ రోజున ఎలాంటి అధః పాతాళానికి ప్రజలు తొక్కేశారు అనేటువంటిది కూడా ఆ ఎన్నికల ఫలితాల్లోనే మనం చూసాం. పోనీ అప్పటికైనా ఎక్కడైనా వెనక్కి తగ్గాడా అంటే ఎక్కడా తగ్గినటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన చూస్తే ఇక్కడతోటి సరిపోదన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లోకి వెళ్ళాడు. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా వేలు పెట్టి తలదూర్చి అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎదురే లేదు, చంద్రబాబు నాయుడు గారికి అసలు అధికారంలోకి వచ్చేటువంటి యోగ్యం లేదు, అసలు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి జీవితంలో గెలవడు, ఆయన జాతకం అలా ఉంది అని చెప్పేసని ఈ రకంగా చెప్పాడు. ఏమైంది ఈ రోజున చూస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. కారణం ఏమిటి అంటే ఈ వేణుస్వామి, అలాగే ఇంకొంతమంది నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తి, ఆయన కూడా ఆస్ట్రాలజర్ అని చెప్పుకుంటాడు, అలాంటి వాళ్ళు నారాయణచారి, అలాంటి వ్యక్తులు కొంతమందిని ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ని జగన్మోహన్ రెడ్డి, ఆయన దగ్గర ఉండేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, వాళ్ళ ఐప్యాక్ టీం, వీళ్ళంతా ఏమిటంటే ఇలాంటి జాతకాలు చెప్పే వాళ్ళని, జ్యోతిష్యుల్ని, లేదంటే గనక స్వాముల్ని వీళ్ళని తీసుకుని వచ్చి వీళ్ళకి నెలకి లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు అని చెప్పి పేమెంట్లు ఇచ్చి వాళ్ళకు ఉండేటువంటి సోషల్ మీడియా రీచ్ వాళ్ళ ద్వారా జాతక చక్రాలు వేయిస్తున్నాము అని చెప్పి, లేదంటే మేము చెప్తున్నటువంటి జ్యోతిష్యం ఇలా ఉంటుంది అంటే పబ్లిక్లో కొంచెం నోన్ ఫేసెస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళతోటి ఒక ప్రచారాలు చేయించారు. వాళ్ళందరినీ కూడా ఒక చోటకి ఐటీసీ కాకతీయ ఇలాంటి హోటల్స్లో వాళ్ళందరినీ సమావేశపరిచి అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ప్యాకేజీలు, ఆ ప్యాకేజీలకు డబ్బులు ఇస్తారు కదా, వైసీపీ వాళ్ళ నోటి వెంట ఎప్పుడు వచ్చేటువంటి మాట ప్యాకేజ్ ప్యాకేజ్ అని. ఎందుకంటే వాళ్ళు ప్యాకేజీలు ఇచ్చి ఇలాంటి వాళ్ళని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని కొనుగోలు చేసి వీళ్ళ ద్వారా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల మీద అక్కడ ప్రజల్లో కూడా వాళ్ళ మైండ్ మొత్తం కూడా పూర్తిగా కరప్ట్ చేసేటువంటి కుట్రలు ఇవన్నీ వైసీపీ చేస్తుంటుంది. అలాంటి వాటిలో వీళ్ళంతా కూడా భాగస్వామ్యులు అయి ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి అధఃపాతాళానికి వెళ్ళిపోయాడు. ప్రజలు అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనతో విసిగి వేసారిపోయి అతన్ని పాతాళానికి తొక్కేశారు. ఈ రోజున ఆ స్థాయికి పతనమైపోయాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి అత్యద్భుతంగా గెలుస్తాడు, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయ్యేటువంటి యోగ్యం లేదు, అధికారంలోకి వచ్చేటువంటి యోగ్యం లేదని చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు అసలు గెలవరని చెప్పాడు. ఏమైంది ఈ రోజున? వాళ్ళిద్దరే ఏ స్థాయిలో ఉన్నారు ఈ రోజున అది కూడా చూసాం కదా. ఇకపోతే ఇలాంటి వాళ్ళంతా కూడా ఏమిటి అంటే ప్రజలకు ఉండేటువంటి కొంత సున్నిత మనస్తత్వం ఏదైతే ఉంటుందో, వాళ్ళకు ఉండేటువంటి వీక్నెస్లు ఏవైతే ఉంటాయో వాటితోటి ఆడుకుంటారు. మేము జ్యోతిష్యాలు చెప్తాం, మేము జాతకాలు చెప్తాము అని. కానీ వాస్తవానికి వీళ్ళకి ఏమైనా జాతకాలు చెప్పడము, జ్యోతిష్యాలు చెప్పడం తెలుసా అంటే ముందు వాళ్ళ జాతకం ఏమిటో వాళ్ళు చూసుకోవాలి కదా. వాళ్ళ జాతకం వాళ్ళకి తెలిస్తే తప్పుడు జ్యోతిష్యాలు చెప్పరు కదా. వాడి జాతకం ఏమిటో వాళ్ళకి తెలిసి చావదు.
కానీ ఏదో ఒకటి చెప్పేయాలి. అందుకని చెప్పి ఏం చేస్తారంటే చీకట్లో రాళ్ళు వేయడం అంటాం. అలాగ ఒక పది రాళ్ళు వేస్తారు. పదిట్లో ఏదో ఒక రాయి తగిలిందనుకోండి, అరే ఇదిగో మేము చెప్పిందే వాస్తవమైన చూసారా అని చెప్పి ఈ రోజున చెప్పుకుంటారు. అట్లాగే ఈ వేణుస్వామి కూడా గతంలో ఎన్నో ప్రెడిక్షన్స్ చెప్పాడు, ఎన్నో జాతకాలు, జ్యోతిష్యాలు, ఇగో నేను చక్రాలు గీసేస్తున్నా అని చెప్పి ఎన్నో చెప్పుకొచ్చాడు. కానీ ఏమైంది? ఒక్కటంటే ఒక్కటి కూడా అయినటువంటి పరిస్థితి లేదు. కాకపోతే నాగ చైతన్య సమంత ఆ ఇష్యూ ఒక్కటి ఏదో ఆయన ఏదో ఛానల్లో కూర్చుని చెప్పినట్టున్నాడు, ఆ వీడియో వైరల్ అయింది. దాంతో నేను చెప్పిందల్లా కూడా వాస్తవం అయిపోతుంది చూస్తున్నారా, నా నన్ను నమ్ముకోండి, నా దగ్గరకు వచ్చి జ్యోతిష్యాలు చెప్పించుకోండి అని చెప్పి సెలబ్రిటీల్ని, ఆ సెలబ్రిటీ సర్కిల్స్లో ఉండేటువంటి వాళ్ళని వాళ్ళని కూడా ఈ జాతకాల పేరుతోటి, జ్యోతిష్యాల పేరుతోటి ఏమిటి అంటే మా దగ్గరకు వచ్చి మా మీద ఏమైనా కూడా దాడి చేసినా, లేదంటే మా గురించి ఎక్కడైనా కూడా హేళనగా మాట్లాడినా, మాతో పెట్టుకున్నా నెల రోజుల కంటే ఎక్కువ బతకరు అని చెప్పి వాళ్ళని ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి తీసుకెళ్ళడం, వాళ్ళనేమో మీరు ఇలాంటి శాంతులు చేయించుకోకపోతే మీకు ఇంకా చాలా ఘోరాలు జరుగుతాయి, ఇంకా మీకు చాలా పాపాలు చుట్టుకుంటాయని చెప్పేసి అని ముఖ్యంగా మహిళలు వాళ్ళకి ఆ వీక్నెస్ తోటి ఆడుకుంటూ ఉంటారు. అందులోనూ మహిళలతోటి కూడా ఎలాంటి నగ్న పూజలు, యోని పూజలు, కామాఖ్య పూజలు అని చెప్పి ఇలాంటి పూజలు అసలు అలాంటివి చేయకూడదు అని కూడా చెప్తా ఉంటారు. అలాంటివన్నీ కూడా నేను చేస్తాను అని చెప్పి ఈయన చేసేటువంటి ఆ పూజల్లో గతంలో కూడా నేను ఒకసారి ఈయన మీద వీడియో చేసినప్పుడు ఆ వీడియో కూడా చూపించాను. మద్యం బాటిళ్ళు, మాంసం ముద్దలు పెట్టి అదేదో ఈ యాగం చేస్తున్నట్లుగానో పూజ చేస్తున్నట్లుగానో కాదు, అంటే ఒక జ్యోతిష్యుడు చేస్తున్నటువంటి పూజగానో ఒక బ్రాహ్మడు చేస్తున్నటువంటి పూజగానో ఉండదు అది. అది ఎలా ఉంటుంది అంటే రాక్షసులు చేస్తే యాగాలు, రాక్షసులు యాగాలు చేయడం అంటే రక్తం పోయడం, మాంసం ముద్దలేయడం ఇవే కదా, అలా ఉంటుంది వీళ్ళు చేసేవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏమిటి అంటే ప్రజలని పిచ్చోళ్ళని చేసి వాళ్ళని ఏదో ఒక రకంగా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బు దోచేయాలి. ఇలాగా ఆడవాళ్ల మీద, అమాయకుల మీద వాళ్ళని వేధించి బాధించి వాళ్ళని మోసం చేసి వాళ్ళ రక్తాన్ని పీల్చేటువంటి ఇలాంటి వేణుస్వామి, మరి ఆయన సతీమణి, ఆయన్ని సహకరిస్తూ ఆయనకి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి ఆయన సతీమణి వీణ, వీణా శ్రీవాణి, వాళ్ళంతా ఈ రోజున వచ్చి మూర్తి గారు ఇవన్నీ బయట పెడతా ఉంటే మరి ఆయన రోజు డిబేట్లు పెడతా ఉన్నారు. ఎందుకంటే వేణుస్వామి తాజాగా చేసింది ఏమిటి, నాగ చైతన్య శోభిత వాళ్ళ మీద ఒక వీడియో చేసి ఆ వీడియోలో కూడా ఏమిటి, వాళ్ళిద్దరికీ ఏదో ఎంగేజ్మెంట్ అవుతోంది, వాళ్ళిద్దరూ ఏదో కొత్త జీవితాన్ని ప్రారంభించబోతా ఉంటే వాళ్ళిద్దరూ విడిపోతారు అని చెప్పి చెప్తాడు. అరే వాళ్ళిద్దరు కలిసి ఉంటారో విడిపోతారో ఇంకా పెళ్ళే కాలేదు, వాళ్ళకి పెళ్ళైన తర్వాత వాళ్ళ పరిస్థితులు బాగుండి వాళ్ళ జీవితం సజావుగా సాగితే కలిసి ఉంటారు, లేకపోతే సమంతాల నాగ చైతన్య లాగానే విడిపోతారు. అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ కుటుంబ వ్యవహారం. నిన్నెవడు అడిగాడు జాతకాలు చెప్పమని, నువ్వెవడివి అసలు చెప్పడానికి? అలాంటి వాటిలో ఆయన వచ్చి ఈ రకంగా జాతక చక్రాలని చెప్పేసని, జోస్యాలు అని చెప్పేసి జాతకాలు చెప్తా ఉంటే అవి మాత్రం స సక్రమమైనవట. మరి ఈయన చేసేటువంటి తప్పుడు పనులు, ఈయన చెప్పేటువంటి తప్పుడు జాతకాలు ఇవన్నీ చెప్తా ఉంటే అవేం పర్లేదు, మా మీద ఇలాంటి దాడి చేస్తున్నారు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పి ఈ రోజున tv5 murthy గారి పైన ఆరోపణలు, అసత్య ఆరోపణలు, దానికి సంబంధించి కొన్ని ఆడియో లీకులు తేవటం, అందులో అమర్ అనేటువంటి వ్యక్తి, ఇంకో మహిళ అనేటువంటి ఇంకొక మహిళ, వాళ్ళిద్దరూ ఎవరు అంటే వీళ్ళ క్యాండిడేట్స్. ఆ విషయాన్ని కూడా వీళ్ళే చెప్పారు ఆ వీడియోలో. ఆ అమర్ అనేటువంటి వ్యక్తి మూర్తి గారి శిష్యుడు అని చెప్పి, ఆ అమ్మాయి వీళ్ళ క్యాండిడేట్ అని చెప్పి, వీళ్ళంతా కూడా జూబ్లీహిల్స్ అదేదైతే క్లబ్ ఉంటుందో ఆ జూబ్లీహిల్స్ క్లబ్లో వీళ్ళంతా కూడా భేటీ అయ్యారు. అక్కడికి కిలారు రాజేష్ అని చెప్పేసి ఒక వ్యక్తి వచ్చాడు. మొత్తం ఐదు కోట్లకి సంబంధించి ఇట్లా మూర్తి గారు డిమాండ్ చేశారు అని చెప్తారు. కానీ ఆ ఆడియోలో కూడా ఎక్కడా మూర్తి గారే డిమాండ్ చేశారు అనడానికి కూడా ఎక్కడ ఒక్కటంటే ఒక్క మాట లేదు. ఇందులో మూర్తి గారికి కూడా వాటా తీసుకుంటారా, మూర్తి గారు కూడా వాటా తీసుకుంటారా అని అడిగిన సంభాషణ తప్పితే ఎక్కడా మూర్తి గారు డైరెక్ట్గా వేణుస్వామిని డబ్బులు డిమాండ్ చేశారు అన్నటువంటిది కూడా లేదు. అందుకే ఆయన నిన్న tv5 murthy గారు చాలా ధైర్యంగా చాలా నిక్కచ్చిగా చెప్పారు. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నా అంటే tv5 murthy గారు ఒక జర్నలిస్ట్, నేను ఒక జర్నలిస్ట్ని. జర్నలిస్ట్ మీద ఆరోపణ చేస్తే అది కావాలని కుట్రపూరితంగా ఇలాంటి ఆరోపణలు చేస్తే ఇవి నమ్మేస్తారులే ప్రజలు అని చెప్పేసని అసత్య ఆరోపణలు చేసే ఇలాంటి నీచమైనటువంటి దంపతులు ఉంటే, సారీ మహిళ అయినా కూడా మరి ఆయన ఆమె తన భర్త చేస్తున్నటువంటి అప్రాచ పనులని వాటిని ఎక్కడా కూడా తప్పుపట్టదు. వాటన్నిటిని సమర్థిస్తూ మేమేదో జాతకాలు చెప్పుకునే వాళ్ళం, మమ్మల్ని ఐదు కోట్లు డిమాండ్ చేశారు, మీరు ఏదో ఉత్తనే జాతకాలు చెప్పుకునే వాళ్ళు మీ దగ్గర ఐదు కోట్లు ఉంటాయని చెప్పి ఎవడైనా ఎందుకు అనుకుంటాడు? ఐదు కోట్లు మిమ్మల్ని ఏ రకంగా డిమాండ్ చేస్తాడు? అసలు మూర్తి గారు డిమాండ్ చేశారు అనడానికి మీరు ఆరోపిస్తున్నట్లుగా ఆధారాలుంటే, ఆయన చెప్పాడు కదా నిన్న, జూమ్లోకి రండి, లైవ్లోకి లైవ్లోకి వచ్చి ఆధారాలు చూపించండి, నేను తప్పు చేస్తే నన్ను కొట్టి చంపండి, నా మీద వచ్చినటువంటి ఆరోపణలు వాస్తవం అయితే నన్ను కొట్టి చంపండి అని చెప్పి ధైర్యంగా చెప్పాడు, నిక్కచ్చిగా చెప్పారు tv5 murthy గారు. మరి అలాగ చెప్పేటువంటి ధైర్యం వీళ్ళకుందా? ఏమనంటే మేము ఇది చేసుకుంటాం, మాకు మేము ఇదైపోతాం, మేము అదైపోతాము అని చెప్పేసి అని బ్లాక్మెయిల్ చేయడం, మాకు బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా మద్దతు రావాలి, మాకు ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా మద్దతు రావాలి అని చెప్పి ఈ రకంగా బ్లాక్మెయిల్ రా చేస్తూ కావాలని చెప్పి ఆరోపణలు రుద్దుతూ ఓ జర్నలిస్టులను కూడా ఈ రకంగా వేధించేటువంటి ప్రక్రియకైతే వేణుస్వామి ఆయన సతీమణి పూనుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఎస్ ప్రజలైతే గనక ఈ రోజున అటు వేణుని, పరాంకుశం వేణుని కానీ ఆయన కుటుంబాన్ని కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేవు. ఎందుకు అంటే నిన్నటితోటి తేలిపోయింది. నిన్న మూర్తి గారు ఆయన డిబేట్లో చాలా స్పష్టంగా చూపించారు, ఎక్కడైనా ఒక్క చోటైనా కూడా ఆయన డబ్బులు డిమాండ్ చేసినట్లుగా ఆయన పైన ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో దానికి సంబంధించి వాళ్ళు విడుదల చేసినటువంటి ఆడియో లీక్లోనే ఎక్కడైనా ఒక్క సంభాషణ అయినా ఉందా అంటే ఎక్కడా లేదు. కావాలని ఈ రోజున ఏమిటి అంటే గుడ్డ కాల్చి ముఖాన్ని వేయడం అంటారు. అంటే బట్ట కాల్చి ముఖాన్ని వేస్తే అవతలోడు దుడుచుకుపోతాడులే అని చెప్పి జర్నలిస్ట్ అంటే లోకు అయిపోయింది.
అందుకే ఈ రోజున అటు వేణుస్వామికి కానీ ఆయన సతీమణికి కానీ చెప్తా ఉన్నా, ఆమె కూడా ఆమె ఏదో జర్నలిస్ట్ అని చెప్పుకుంటుంది. ఆమె చేసింది ఒకటో రెండో షోలకి యాంకరింగ్ చేసింది అంతే గతంలో ఎప్పుడో. ఆమె జర్నలిజం చదువుకుని జర్నలిస్ట్ అయినటువంటి వ్యక్తిని కాదు, నేను సీనియర్ జర్నలిస్ట్ని అని చెప్పి చెప్పుకుంటా ఉంది, కానీ ఆమె జర్నలిస్ట్ కాదు, అది అందరికీ తెలుసు. ఈ రోజున జర్నలిస్టుల మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నా, ఈ రకంగా బట్ట కాల్చి ముఖాన్ని వేయాలని చూసినా కూడా జర్నలిస్టు సంఘాలు కూడా ఊరుకునేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఇప్పటికైనా కూడా ఏదైతే tv5 murthy గారి పైన చేసినటువంటి ఆరోపణలు కానీ ఆయన చెప్పినట్లుగా మీరు వాటిని నిరూపిస్తే, ఆయనే చెప్పారు కదా కొట్టి చంపేయండి అని చెప్పి, కానీ అలాంటి వాటికి ఎక్కడా పూనుకోకుండా ఈ రోజున వేణుస్వామి కానీ లేకపోతే ఆయన సతీమణి వీణ కానీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక నీచమైనటువంటి చర్య. ఇదంతా కూడా కుట్రపూరితంగా ఆయన్ని టార్గెట్ చేసి, ఎందుకంటే ఆయన వాస్తవాలు బయట పెడుతున్నారు, వీళ్ళ బతుకులు బయట పెడతా ఉన్నారు అని చెప్పి వాటిపైన ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణిలోనే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేసినట్లుగా అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే వేణుస్వామి ఉదంతం ప్రస్తుతం జరుగుతూ ఉందో దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.